హాయ్ అండి, welcome to our channel Telugu audio F M. ఈ రోజుటి కథ మిస్టర్ అండ్ మిస్సెస్ నలభై నాలుగవ భాగాన్ని ఇప్పుడు మనం వినేద్దాం. ఇక నివేద్ గురించి కళ్యాణ్ చెప్పిందంతా విన్న అందరూ కూడా అతను స్నేహానికి విలువ ఇచ్చి ఎంత రిస్క్ చేశాడో అర్థమవ్వగానే అప్పటి వరకు అతని గురించి విని కంగారు పడి కాస్త నెగిటివ్గా ఆలోచించినందుకు చాలా బాధగా అనిపించింది. ఇక వీళ్ళందరికీ భిన్నంగా ఉన్నాయి శౌర్య ఆలోచనలు. అప్పటి వరకు ఎప్పుడు భూమి చెప్తే నివేద్ గురించి వినడమే కానీ అతని గురించి, అతని అందమైన చిరునవ్వు వెనుక దాగున్న ఇన్ని విషయాల గురించి వినగానే నివేద్ మనసు ఎలాంటిదో శౌర్యకు బాగా అర్థమైంది. మనసులో నిజంగా నువ్వు గ్రేట్ ర్యాబిట్, అసలు కొద్దిపాటి విషయానికి నువ్వు నివేదికి ఎందుకంతలా కనెక్ట్ అయిపోయావు అనుకున్నా, కానీ మీ ఇద్దరి ఆలోచన విధానం మనస్తత్వం ఒకటే అని ఇప్పుడు కళ్యాణ్ నివేద్ గురించి చెబుతూ ఉంటే అర్థమవుతూ ఉంది అని చిన్నగా నవ్వుకొని టెన్షన్గా ఆలోచిస్తూ ఉన్న మిగిలిన అందరినీ చూడగానే భూమి నివేదుల గురించి వాళ్ళకి చెప్పలేదు అన్న విషయం గుర్తొచ్చింది శౌర్యకు. ఇక ఇంతలో స్కెచ్ ఆర్టిస్ట్ అడ్రస్ కోసం వేదాంతికి కాల్ చేసేసరికి విషయం అర్థమైన శౌర్య అతని దగ్గర నుండి మొబైల్ తీసుకుని అవసరం లేదు బావా అని అంటూ కాల్ కట్ చేసి అందరినీ చూస్తూ, కంగారు పడకండి, నా ర్యాబిట్ను తీసుకెళ్ళింది నివేది, తనకి ఎలాంటి ప్రమాదము లేదు అని అంటూ భూమి నివేదిల పరిచయం నుండి వాళ్ళిద్దరి మధ్య ఏర్పడిన అనుబంధం వరకు మొత్తం చెప్పి తను ఫోటేజీలో చూసింది కూడా నివేదినేనని కన్ఫర్మ్ చేసి చెప్పేస్తాడు శౌర్య. శౌర్య చెప్పిందంతా విన్న అందరూ కూడా షాక్ అయ్యి మాటలు రాక బొమ్మల్లా ఉండిపోతారు. కానీ ముందుగా ఆ షాక్ నుండి తేరుకున్న కళ్యాణ్ పోలీస్ బుర్ర శౌర్యని సూటిగా చూస్తూ, బావా నువ్వు కన్ఫామ్గా చెప్పగలవా అక్కను తీసుకెళ్ళింది నివేదనని అని అడిగాడు. ఆ ప్రశ్నకు శౌర్య, అవునరా ఖచ్చితంగా చెప్పగలను, ఎందుకంటే నివేద్ కళ్ళు నాకు ఇప్పటికీ గుర్తున్నాయి, నేను అతన్ని కలిసినప్పుడు నేను గమనించింది ఆ కళ్ళనే కదా అని అనగానే అందరూ ఒకేసారి షాకింగ్గా, వాట్, నువ్వు నివేదిని కలిసావా, ఎప్పుడు అని అడిగారు అరిచినట్టే. ఆ మాటకు శౌర్య నవ్వుతూ, ఎందుకంత షాక్ అవుతున్నారు అని అంటూ శౌర్య నివేదిని ఎలా కలిశాడో చెప్పాడు. ఇక భూమికి ఫోర్త్ మంత్ వచ్చాక ఒకరోజు తన అపాయింట్మెంట్స్ అన్నీ అయిపోయాయి. తన డ్యూటీ కూడా అయిపోవడంతో శౌర్యని వచ్చి పిక్ చేసుకోమని కాల్ చేసి చెప్పగానే శౌర్యకు కూడా అప్పటికే తన వర్క్ అయిపోవడంతో వెంటనే హాస్పిటల్కి బయలుదేరాడు. అదే టైంలో ఏదో చిన్న పని మీద హైదరాబాద్ వచ్చిన నివేద్ భూమికి కాల్ చేసి కలవాలనేసరికి హాస్పిటల్లోనే ఉన్నాను రమ్మని చెప్పడంతో నివేద్ కూడా భూమి దగ్గరకు బయలుదేరాడు. హాస్పిటల్కి దగ్గరలోనే ఉండడంతో ముందుగా నివేదే భూమి దగ్గరికి వెళ్ళాడు. భూమి ముందుగా నివేదికి చెకప్ చేసి అంతా ఓకే అన్నయ్య, నెమ్మదిగా ఆ క్లాట్ వానిష్ అయిపోతుంది అని అనగానే నివేది నవ్వుతూ, నేను వచ్చింది నా కోసం కాదురా, నీకోసం, నా కోడలి కోసం అని అంటూ ఇప్పుడు నీ హెల్త్ ఎలా ఉంది అని అంటూ తనతో తీసుకొచ్చిన ఫ్రూట్స్, స్వీట్స్, చాక్లెట్లు, ఐస్ క్రీంలన్నీ అక్కడే పెట్టించాడు నివేద్. అవి చూసిన భూమి వచ్చిన ప్రతిసారి ఏంటన్నయ్యా ఇవి అని అడిగింది ఇబ్బందిగా. ఆ మాటకు నివేద నవ్వుతూ, మామూలుగా అయితే నిన్ను నాతో తీసుకెళ్లి జాగ్రత్తగా చూసుకుని డెలివరీ అయ్యాక బేబీతో కలిసి పంపించాలని ఉంది, కానీ కష్టం కదా, అందుకే నా తృప్తి కోసం ప్లీజ్ రా అని అనేసరికి భూమి కాదనలేకపోతుంది.
అలా ఇద్దరూ సరదాగా మాట్లాడుకుంటూ ఉండగానే అనుకోకుండా ఆ రూమ్ డోర్ వైపు చూసిన భూమి నవ్వుతూ లోపలికి రా అని అన్నట్టు కళ్ళతోనే పిలవగానే నివేద్ వెనకే వచ్చి ఆ ఇద్దరినీ ముచ్చటగా చూస్తూ అక్కడే నిలబడి ఉన్న శౌర్య నవ్వుతూ లోపలికి వచ్చిన నివేద్ పక్కనే కూర్చొని హాయ్ మిస్టర్ నివేద్ అని అంటూ తనని తాను పరిచయం చేసుకున్నాడు శౌర్య. శౌర్య గొంతు వినగానే అప్పటి వరకు భూమితో నవ్వుతూ చాలా సరదాగా మాట్లాడిన నివేద్ అక్కడ శౌర్యను చూడగానే అతని ముఖంలో రంగులు మారిపోవడం శౌర్య గమనించాడు. అలాగే అతని కళ్ళు తనని చూస్తున్న చూపులు ఎందుకో చాలా గట్టిగా గుచ్చుకుంటున్నాయి అనిపిస్తూ ఉంటే నివేద్ ఎవరో తనకి ఆల్రెడీ తెలిసిన వ్యక్తిలా అనిపించాడు శౌర్యకు. నివేద్ అసలు శౌర్యతో నోరు విప్పి మాట్లాడిందే లేదు. హలో హాయ్ తప్ప, అది కూడా భూమి ఉంది కదా బాగోదు అని. అతను భూమితో అంత ఫ్రీగా మాట్లాడుతూ తనతో అలా ఎందుకు వింతగా బిహేవ్ చేస్తున్నాడో అర్థం కాలేదు శౌర్యకు. అటు తర్వాత కాసేపటికి ఇదే ఫస్ట్ మీట్ కదా అందుకే అయ్యుంటుందిలే అని తనని తానే సర్ది చెప్పుకున్నాడు శౌర్య. ఇదే వాళ్ళిద్దరూ కలిసిన మొదటిసారి, మళ్ళీ కలిసిందే లేదు. ఇక శౌర్య చెప్పిందంతా విన్న వేదాంత్ ఆశ్చర్యంగా, ప్రిన్సీతో అంత బాగా కలిసిపోయిన వాడు మరి నిన్నెందుకురా అలా అవాయిడ్ చేశాడు? ప్రిన్సీ హస్బెండ్ అని నీతో కూడా అంత ఈజీగా కలిసిపోవచ్చు కదా అని అడిగాడు. ఆ ప్రశ్నకు శౌర్య దగ్గర కూడా సమాధానం లేకపోవడంతో మౌనంగా ఉండిపోయాడు. ఇదంతా ఆలోచిస్తూనే, బావా నువ్వు అడిగిన వాటికి నా దగ్గర సమాధానం లేదు, కానీ నివేద దగ్గర నా ర్యాబిట్ సేఫ్గానే ఉంటుందని మాత్రం నేను చెప్పగలను. కానీ ఇలా దానికి మాత్రం దూరంగా నేను ఉండలేను. వెంటనే నేను నివేద్ నా ర్యాబిట్ని ఎక్కడికి తీసుకెళ్లాడో తెలుసుకోవాలి అని అనగానే కళ్యాణ్ దీర్ఘంగా ఒక నిట్టూర్పు విడిచి, కష్టం బావా, అతను ఇప్పుడు ఎక్కడున్నాడో ఎవరికీ తెలీదు. కనీసం మొబైల్ ట్రేస్ చేద్దామని చూసినా అసలు అతని నెంబర్ వర్కింగ్లోనే లేదు అని చెప్పాడు. అది విన్న అజయ్ అసలు భూమిని అంత అభిమానించేవాడు తన వాళ్ళ దగ్గర నుండి తనని ఎందుకు ఇలా దూరంగా తీసుకెళ్ళినట్టు అని అడిగాడు. ఆ ప్రశ్నకు అందరూ ఆలోచనలు పడ్డారు. కానీ అది సమాధానం లేని ప్రశ్న అని పక్కన పెట్టేసి ఇప్పుడు నివేద్ కరెంటు లొకేషన్ ఏంటో ఎలా కనుక్కోవాలో అని ఆలోచిస్తూ ఉన్నారు. ఇలా అందరూ ఎవరి ఆలోచనలో వాళ్ళుండగా, బావా ఆ నివేద్ ఇప్పుడున్న లొకేషన్ నుండి ఒకసారి బయటకు వస్తే కానీ అక్క ఎక్కడుందో మనం కనుక్కోలేమని తేల్చి చెప్పేశాడు కళ్యాణ్. ఎందుకంటే అదే నిజం కాబట్టి. నివేదేమైనా పని మీద ఒకసారి ఆ ఐలాండ్ దాటి బయటికి వస్తేనే కానీ అతడు ఎక్కడున్నాడో ఏం చేస్తున్నాడో కనుక్కోవడం కుదిరే పనే కాదు అని బాగా ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చి అసలు ముందే నివేద్ ఇలా చేయడానికి కారణం ఏంటో కనుక్కోవాలి అని అనుకుని ఎవరో కాల్ చేసిన విషయం చెప్పాడు. వాళ్ళు కాస్త టైం పడుతుందని అనడంతో అసలు నివేదిని అతనున్న ప్లేస్ నుండి ఎలా బయటకు రప్పించాలా అని ఆలోచిస్తూ ఉన్నాడు. అలా పది రోజులు గడిచిపోయాయి. ఈ పది రోజుల్లో చాలా మార్పులు వచ్చేశాయి. ఇంట్లో అందరికీ శౌర్య పూర్తిగా విషయం చెప్పకపోయినా కూడా అందరికీ ధైర్యం చెప్పడంతో భూమికి ఏం కాదని కాస్త ధీమాగా అయితే ఉన్నారు. అలాగే అందరూ భూమి జాడ కనుక్కునే ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. ఎవరి వర్క్ వాళ్ళ ఇంటి నుండే హ్యాండిల్ చేస్తున్నారు.
అలాగే శౌర్యకి కూడా నివేద్ గురించి ఎవరికీ తెలియని నిజాలన్నీ తెలిసాయి. అలాగే అతను ఇలా భూమిని తీసుకెళ్లడానికి కారణం కూడా తెలియడంతో అతను అలా చేయడంలో తప్పు లేదనిపించింది శౌర్య మనసాక్షికి. కానీ ఈ విషయాలేవి శౌర్య ఎవరితోనూ షేర్ చేసుకోలేదు. ఇటు నివేద్ ప్రాణ స్నేహితుడు సంతోష్కి భూమి నివేద్ దగ్గర ఉన్న విషయం తెలిసి ఐలాండ్కి చేరుకున్నాడు మరుసటి రోజు ఉదయమే. సంతోష్ ఇంట్లో అడుగు పెట్టేశారు. ఎప్పుడూ సీరియస్గా అసలు నవ్వడమే తెలియని నివేద్ భూమి చెప్పే మాటలు విని నవ్వుతూ ఆమెకు దోశ తినిపిస్తూ ఉన్నాడు. ఇక సంతోష్కి భూమి పరిచయం ఉంది. నివేద్ భూమి గురించి సంతోష్తో చెప్పగానే ఆమెను వెంటనే కలవాలని పట్టుబడడంతో నివేద్ సంతోష్ని భూమికి పరిచయం చేశాడు. సంతోష్ కూడా భూమిని అమ్మా అని అంటూ చాలా బాగా కలిసిపోయాడు. భూమి మాత్రం సంతోష్ గారు అనే పిలిచేది. అప్పుడప్పుడు నివేద్తో సంతోష్ కూడా వచ్చి భూమిని కలిసి వెళ్ళేవాడు. ఇక వాళ్ళని అలా చూసి ముచ్చటగా నవ్వుతూ, అమ్మా భూమి ఎలా ఉన్నావురా అని అడిగాడు ఆప్యాయంగా. ఆ మాటలకు భూమి నివేదులు ఒకేసారి తల తిప్పి అక్కడ సంతోష్ని చూసి ఆనందపడిపోతూ ఉంటే నివేద్ వెంటనే వెళ్ళి సంతోష్ని హక్ చేసుకుని మౌనంగా ఉండిపోయాడు. అతని ఫీలింగ్ ఏంటో అర్థమైన సంతోష్ ఏం మాట్లాడలేక ఓదార్పుగా అతని వెన్ను నిమురుతూ ఉన్నాడు. కాసేపటికి నార్మల్ అయిన నివేద్ సంతోష్ నుండి దూరం జరగగానే అతన్ని చూసి భూమి పలకరింపుగా నవ్వింది. సంతోష్ కూడా నవ్వుతూ భూమి తల నిమిరి, ఇప్పుడు ఎలా ఉంది మా అని అడిగాడు. తను బాగానే ఉన్నాను అన్నట్టు చిన్నగా స్మైల్ ఇస్తూ తల ఊపింది భూమి. ఆ జీవం లేని నవ్వుని చూసి బాధపడుతూనే ఏం చెయ్యలేక అక్కడే కూర్చున్నాడు సంతోష్. అతని పక్కనే కూర్చుని భూమికి టిఫిన్ తినిపించేసి ట్యాబ్లెట్లు వేసి తనకి సంతోష్కి కూడా వడ్డించాడు నివేద్. తర్వాత భూమి బలవంతం మీద ఆమె ఎదురుగానే ట్యాబ్లెట్లు కూడా వేసుకున్నాడు. ఇక కాసేపటికి ముగ్గురు హాల్లోనే కూర్చొని సరదాగా కబుర్లు చెప్పుకుంటూ టైంపాస్ చేశారు. ఇక మధ్యాహ్నం లంచ్ చేసేసి ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళి కాసేపు రెస్ట్ తీసుకున్నారు. ఈవినింగ్ కాఫీలు తాగి బీచ్కి వెళ్ళి సరదాగా కాసేపు అక్కడే కూర్చుని తిరిగి వచ్చేశారు. ఇక నైట్ డిన్నర్ కానిచ్చి ఎవరి మెడిసిన్స్ వాళ్ళు వేసుకుని నివేద్, సంతోష్ భూమిలకి లక్ష జాగ్రత్తలు చెప్పి ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళిపోతారు. అలా వాళ్ళు వెళ్ళగానే ఇటు భూమి శౌర్యను తన ఫ్యామిలీ మెంబర్స్ని తలుచుకుని బాధపడుతూ ఎప్పటికో నిద్రపోతుంది. ఇక నివేదిక కూడా భూమి బాధపడుతుందని తెలుసు కాబట్టి తను కూడా బాధపడుతూ ఎప్పటికో నిద్రపోతాడు. సంతోష్ కూడా ఆ ఇద్దరి గురించి ఆలోచిస్తూ చాలా లేటుగా నిద్రపోయాడు. ఇక ఇదే డైలీ రొటీన్ అయిపోయింది వీళ్ళ ముగ్గురికి. కానీ ఈ మధ్యలో ముగ్గురి మధ్య ఇంకా మంచి బాండింగ్ ఏర్పడింది. భూమి పైకి నవ్వు నటిస్తూ ఉన్నా కూడా శౌర్య ఎప్పుడెప్పుడు వచ్చి తన దగ్గరికి వస్తాడా అని చకోర పక్షిలాగా ఎదురు చూస్తూనే ఎప్పటికప్పుడు నీకోసం శౌర్య తప్పకుండా వస్తాడ్రా అని నివేద తనకి నూరిపోస్తూ ఉన్న ధైర్యంతో పది రోజులు గడిచిపోయాయి. అలా పది రోజుల నుండి భూమి జాడ కోసం గాలిస్తూ నివేద లొకేషన్ ఎప్పుడు ట్రేస్ అవుతుందా అని అందరూ వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇక శౌర్య ఇందులో ఇన్వాల్వ్ అయ్యింది నివేదే అని క్లియర్ అవడంతో అఫీషియల్గా ఇచ్చిన పోలీస్ కంప్లైంట్ విత్డ్రా చేయించి ఇందులో ఎవరిని ఇన్వాల్వ్ అవ్వద్దు అని చెప్పి చెప్పడంతో కళ్యాణ్ కూడా శౌర్య మాట జవదాటలేక అనఫిషియల్గానే డీల్ చేస్తున్నాడు. పైకి ఎవ్వరూ ఎవరితోనూ తమ మనసులో ఉన్న బాధను పంచుకోవట్లేదు. కానీ కడుపుతో ఉన్న భూమి ఎలా ఉందో, ఎక్కడ ఉందో, ఎన్ని ఇబ్బందులు పడుతుందోనన్న బెంగ బాగా మనసుని వేధిస్తూ ఉంటే లోలోనే అలా కుమిలిపోతూ ఉన్నారు ఇంట్లో వాళ్ళంతా. వాళ్ళకి విషయం ఏంటనేది శౌర్య వాళ్ళు చెప్పకపోయినా కూడా భూమి సేఫ్గా ఉందని చెప్పడంతో కొంతలో కొంత ధైర్యంగా ఉన్నారు. ఇదిలా ఉండగా ఒకరోజు కళ్యాణ్ వేరే ఏదో కేసుకు సంబంధించి ఎప్పటి నుండో నిజం చెప్పకుండా విసిగిస్తున్న ఒక నేరస్తుణ్ణి సెల్లులో వేసి అతని దగ్గరుండి పిచ్చకొట్టుడు కొట్టిస్తూ ఉండగా అటు వాడు నిజం చెప్తాను అని అనడం, ఇటు కళ్యాణ్ మొబైల్కి కాల్ రావడం ఒకేసారి జరిగాయి. ఇక వాడు నిజం చెప్తాను అనడంతో కళ్యాణ్ అక్కడున్న ఎస్ఐని వాణ్ణి జాగ్రత్తగా డీల్ చేయమని చెప్పి కాల్ లిఫ్ట్ చేసి బయటకు వెళ్ళిపోయాడు. ఫోన్లో అవతలి వ్యక్తి చెప్పిన విషయం వినగానే చాలా రోజుల తర్వాత సంతోషంగా అనిపించినా ఎందుకో మనసులో ఏదో తెలియని భయం అయితే మొదలైంది కళ్యాణ్కి. కానీ వెంటనే శౌర్య దగ్గరకు బయలుదేరి వేదాంత్, అమర్, దేవులకు కూడా కాల్ చేసి అక్కడికి రమ్మని చెప్పాడు కళ్యాణ్. ఇంటికి చేరుకోగానే శౌర్య దగ్గరికి వెళ్ళి, అక్క ఎక్కడుందో తెలిసింది బావా, మనం వెంటనే బయలుదేరాలి అని అనడంతో శౌర్య ఆనందం పడిపోతూ, ఏంట్రా నువ్వు చెప్పేది అని అడిగాడు తను వింటున్నది నిజమో కాదో అన్న అనుమానంతో. కళ్యాణ్ నవ్వుతూ శౌర్యని హక్ చేసుకుని, నిజంగా నేను చెప్పేది నిజం బావా అని చెప్పగానే శౌర్య కూడా ఎమోషనల్ అవుతూ కళ్యాణ్ని గట్టిగా హక్ చేసుకుని ఉండిపోతాడు. ఇక మిగిలిన వాళ్ళందరూ అప్పటికే రూమ్ డోర్ దగ్గర నుండి కళ్యాణ్ చెప్పిందంతా విని ఆ ఇద్దరిని అలా చూసి సంతోషపడిపోతూ ఉండగా దేవ్ వచ్చి, రే శౌర్య, మా భూమి బంగారం ఇక్కడ లేదని నీ సెకండ్ వైఫ్తో రొమాన్స్ మొదలుపెట్టేశావా అని అడిగాడు. ఆ మాటలకి అందరూ నవ్వుతుండగా చాలా రోజుల తర్వాత అందరినీ అలా హ్యాపీగా చూసి శౌర్యకు కూడా సంతోషపడిపోతూ, మా సంతోషాలన్నీ నీ దగ్గరే ఉన్నాయి ర్యాబిట్, నువ్వు లేకపోతే మేమంతా ఎంటీ అని అనుకుంటూ ఉండగా ఇంతలో శౌర్య మొబైల్కి కాల్ రావడంతో అది అటెండ్ చేసి మాట్లాడడం అయ్యాక వేదాంతిని చూస్తూ, బావా మనం ఇక్కడి నుండి తొందరగా బయలుదేరాలి, చాపర్ రెడీగా ఉంది అని కళ్యాణ్ని చూస్తూ, కళ్యాణ్ నా ర్యాబిట్ని తీసుకురావడానికి నేను బావ వెళ్తున్నాం, ఇంకెవ్వరూ రావద్దని చెప్పేశాడు. శౌర్య మాటలకు కళ్యాణ్ ఎదురు చెప్పలేక ఆశగా వేదాంతిని చూశాడు. అతను కూడా అదే తన మాట అన్నట్టు చూడగానే ఇక చేసేదేమీ లేక సైలెంట్ అయిపోతాడు కళ్యాణ్. మిగిలిన ముగ్గురి పరిస్థితి కూడా అలానే ఉంది. ఇక శౌర్యతో అక్కడికి కళ్యాణ్, అమర్, దేవ్, అజయ్లలో ఎవరిని తీసుకుని వెళ్ళినా కూడా అక్కడ నివేదిని చూసి ఎలా రియాక్ట్ అవుతారో, ఏం రచ్చ చేస్తారోనని శౌర్య భయం. ఎందుకంటే వాళ్ళందరికంటే కళ్యాణ్కి శౌర్యలాగానే చాలా కోపం ఎక్కువ. కోపం ఎక్కువైనా కూడా దేనికి తొందరపాటు చూపించని కళ్యాణ్ భూమి విషయం కాబట్టి ఏం చేస్తాడోనని వద్దంటున్నాడు. అదీ కాక భూమి నివేదిని వేదాంతతో సమానం అంటే ఇష్టంగా అభిమానిస్తుంది.
ఇంత జరిగినా నివేద్ ఇలా చేయడానికి కారణం తెలిసినా తెలియకపోయినా కూడా భూమి మనసులో నివేద్ స్థానం ఏమాత్రం మారదని శౌర్యకు బాగా తెలుసు. అందుకే వీళ్ళల్లో ఎవరిని తీసుకెళ్ళినా కూడా భూమిని ఇలా అందరికీ దూరంగా తీసుకెళ్ళినందుకు వీళ్ళు ఆ క్షణం అక్కడ నివేదిని ఏం చేసినా ఆశ్చర్యపోనక్కర్లేదు. అందుకే శౌర్య వద్దంటూ ఉంటే వేదాంత్ కూడా సైలెంట్గా ఉన్నాడు. ఇక వేదాంత్ విషయానికి వస్తే అతను ఏ విషయంలోనైనా ఎలాంటి సందర్భంలోనైనా ఆచితూచి అడుగు వేయడం అతని స్పెషాలిటీ. అందుకే శౌర్య మనసులో భూమి మీద ఉన్న అపార్థాన్ని చాలా తెలివిగా దూరం చేసి ఈరోజు ఆ ఇద్దరు ఇలా ఒకరంటే ఒకరు ప్రాణంగా ఉండడానికి కారణమయ్యాడు. అందుకే శౌర్య కూడా ఏ విషయంలో అయినా వేదాంతకి అంత ప్రాముఖ్యతనిస్తూ అతని గైడెన్స్ తీసుకోవడానికి ఇష్టపడతాడు. అందుకే ఇప్పుడు అతనితో వెళ్ళడమే కరెక్ట్ అని భావించాడు. ఇక కాసేపటికి శౌర్య వేదాంత్ అక్కడి నుండి బయలుదేరారు. దారిలో శౌర్య వేదాంత్కి నివేద్ గురించి తను తెలుసుకున్న ప్రతి విషయం చెప్పి భూమిని అలా తీసుకెళ్లడానికి కూడా తను తెలుసుకున్న కారణాలు చెప్పాడు. అదంతా విన్న వేదాంత్ నివేద్ ఎలాంటి వాడు, అతని మనసు ఎలాంటిదో అని ఒక అంచనాకైతే వచ్చాడు. అలాగే అప్పటి వరకు నివేద్ మీదున్న అభిమానం ఇంకా పెరిగింది కూడా. ఆ క్షణం నుంచి నివేద్ మీద మనసు లోతుల్లో ఎక్కడో ఉన్న చిన్న నెగటివ్ ఫీల్ కూడా పోయింది. ఇక మరొక వైపు రోజులాగానే భూమికి నివేద్ బ్రేక్ఫాస్ట్ తినిపించగానే ఆమెను సంతోష్ జాగ్రత్తగా వాకింగ్ చేయిస్తూ ఉంటే నెమ్మదిగా హాల్లోనే అటూ ఇటూ తిరుగుతూ, అన్నయ్య నువ్వు తిన్నాక ట్యాబ్లెట్లు వేసుకోవాలి, మర్చిపోతే అసలు ఊరుకోను, అయినా ఈ మధ్య నువ్వు సరిగా నా మాట వినట్లేదు అని చెబుతుంది అక్కడే కూర్చొని బ్రేక్ఫాస్ట్ తింటున్న నివేద్తో. ఆ మాటలు నివేద్ నవ్వుతూ, అనుకోని పరిస్థితుల్లో నా ప్రాణం నా శరీరాన్ని వీడి యముడి యమపాశంలోకి చేరినా కూడా వెనక్కి రప్పించే నీ ప్రేమ ఉండగా ఇక నా గురించి నాకెలాంటి భయమూ లేదురా అని అన్నాడు. అప్పటి వరకు నివేది మీద భూమి చూపిస్తున్న చిరుకోపాన్ని ఇష్టంగా చూస్తూ ఉన్న సంతోష్, అతని సహాయంతో వాక్ చేస్తున్న భూమి ఇద్దరూ నివేది మాటలకి కన్నీళ్లు పెట్టుకుంటూ కోపంగానే ఇంకొకసారి ఆ మాట అన్నావంటే నాలుక చీరేస్తా అని ఒకేసారి కోపంగా అరిచారు. వాళ్ళలా కోపంగా అరిచినా కూడా ఆ మాటల్లో తన మీద వాళ్ళకున్న ప్రేమ తెలుస్తూ ఉంటే తింటున్న వాడల్లా లేచి వెంటనే వెళ్ళి ఇద్దరినీ గట్టిగా హగ్ చేసుకుని అలానే ఉండిపోయాడు. మామూలుగా నివేద్ ఏ ఫీలింగ్ని ఎక్స్ప్రెస్ చేయడానికి ఇష్టపడని వ్యక్తి కావడంతో అతని గురించి ఆ ఇద్దరికీ బాగా తెలుసు కాబట్టి వాళ్ళు తమ కోపాన్ని పక్కన పెట్టి నివేద్ వెన్ను నిమురుతూ ఒకరు కన్నీళ్లు తుడుస్తూ ఒకరు అతనికి ఊరటనిచ్చారు. ఇక కాసేపటికి నివేద్ భూమిని రెస్ట్ తీసుకోమని చెప్పి ఆమెను జాగ్రత్తగా ఆమె రూమ్లో బెడ్ మీద పడుకోబెట్టి ప్రేమగా ఆమె తల నిమిరి ఆప్యాయంగా ఆమె నుదుటిపై ముద్దు పెట్టి, ఈ రోజుతో నువ్వు నీ మనోవేదనకు స్వస్తి చెప్పబోతున్నావురా, అలాగే ఈ అన్నయ్యకి శాశ్వతంగా దూరమైపోతావు. నువ్వు ఈ పదిహేను రోజుల్లో నాకెంత అలవాటు పడిపోయావంటే నువ్వు లేకుండా నా రేపటి రోజును ఊహించుకోవడానికి నా మనసు ఒప్పుకోవట్లేదు. కానీ ఒక్కటి, నువ్వు ఎక్కడున్నా సంతోషంగా ఉంటే నాకంతే చాలురా అని అనుకుని అప్పటికే కళ్ళల్లో ఏర్పడిన సన్నటి కన్నీటి పొరను భూమికి కనిపించనివ్వకుండా దాచేస్తూ, భూమి, ఈ అన్నయ్యని ఎప్పటికీ మర్చిపోవు కదా అని అడిగాడు. ఆ ప్రశ్నకు భూమి నవ్వుతూ తన తల మీద నిమురుతున్న నివేది చేతిపై ముద్దు పెట్టి, నీకు ముందే చెప్పాను కదా నేను ఇక్కడి నుండి వెళితే అది నీతోనే అని. అలాంటప్పుడు నిన్ను నేను మర్చిపోవడం అనే ఆలోచనను కూడా రానివ్వకు అన్నయ్య. ఈ కొన్ని రోజుల్లో నీకే కాదు నాకు కూడా నువ్వు బాగా అలవాటు పడిపోయావు. నువ్వు లేకపోతే నేను అస్సలు ఉండలేను. నా కోసమే కదా నాకెక్కడ ప్రాబ్లం అవుతుందేనని ఇన్ని రోజులు అన్ని పనులు పక్కన పెట్టి ఎక్కడికి వెళ్లకుండా నన్నే అంటి పెట్టుకుని ప్రతి క్షణం కంటికి రెప్పలాగా కాచుకుంటున్నావు. అలాగే ఇక్కడి నుండి తిరిగి ఇంటికి వెళ్ళినా నువ్వు నాతోనే ఉండాలి, ఇలాగే ఉండాలి అని ఖచ్చితంగా చెప్పింది భూమి. ఆ మాటలకి తన మీద భూమికి ఎంత ఇష్టాన్ని అభిమానాన్ని పెంచుకుందో నివేదిక అర్థమవుతూ ఉంటే, ఆ ప్రేమకు మనసులోనే సంతోషంతో ఉప్పొంగిపోతూ ఉంటే ప్రేమగా ఆమె తల నిమిరి, సరేరా కాసేపు రెస్ట్ తీసుకో, నువ్వు నిద్రలేచేసరికి నీకోసం ఒక సర్ప్రైజ్ వెయిట్ చేస్తూ ఉంటుంది అని చెప్పాడు. ఆ మాటకు భూమి ఏమాత్రం ఎగ్జైట్ అవ్వకుండా నివేది కళ్ళల్లో భావాన్ని చదివే ప్రయత్నం చేస్తూ ఉంది. ఆమెకు నివేది కళ్ళల్లో ఏదో తెలియని వెలితి బాధ కనిపిస్తూ ఉంటే అతని కళ్ళల్లోకి బాధగా చూస్తూ ఉండిపోతుంది భూమి. ఇక నివేది భూమి దగ్గర నుండి డైరెక్ట్గా ఆ రూమ్ బయటే కన్నీళ్లతో తననే చూస్తూ సంతోష్ దగ్గరికి వెళ్ళి గట్టిగా హగ్ చేసుకుని, మళ్ళీ ఎప్పటిలా మనమిద్దరమే మిగిలిపోతున్నాంరా, మళ్ళీ ఒంటరి వాళ్ళం అయిపోతున్నాం అని అనుకుంటూ మనసు రోధిస్తూ ఉంటే మౌనంగా ఉండిపోయాడు నివేద్. అతని బాధ అర్థమవుతూ ఉన్నా ఏం చేయలేని పరిస్థితి సంతోష్ది. ఇక కాసేపటికి నివేది తిరిగి తన రూమ్కి వెళుతూ మెయిన్ డోర్ లాక్ ఓపెన్ చేసేసి మళ్ళీ ఒకసారి భూమిని మనసారా చూసుకుని మురిసిపోతూ తిరిగి తన రూమ్కి వెళ్ళిపోయాడు. వెళ్తున్న నివేదినే చూస్తూ ఉండిపోతాడు సంతోష్. ఇంతకీ నివేది ఇలా చేయడానికి అసలు కారణమేంటి? ఇప్పుడు శౌర్య భూమిని మాత్రమే తనతో తీసుకెళ్తాడా లేక నివేదిని కూడా తీసుకెళ్తాడా అన్నది మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.